అందరికీ నమస్కారం. రామాయణంలోని దశరథ మహారాజు తల్లి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడి తండ్రి దశరథ మహారాజు, దశరథుడి తండ్రి అజ, అజ మహారాజు తండ్రి రఘు. రఘు మహారాజు పేరుతోనే ఆ వంశానికి రఘువంశం అన్న పేరు కూడా వచ్చింది. అతడి తండ్రి దిలీపుడు గొప్ప రాజు. సూర్యవంశంలోని రాజులందరూ గొప్ప పరాక్రమవంతులు, రాజ్యాన్ని ఎంతో గొప్పగా పరిపాలించినవారు. దశరథుడి తండ్రి అయిన అజ మహారాజు indumathi ని వివాహం చేసుకుంటాడు. indumathi విదర్భరాజైన భోజరాజు కూతురు. నిజానికి indumathi అప్సర స్త్రీ. శాపవశాత్తు భూమి మీద విదర్భరాజు కూతురుగా జన్మిస్తుంది. ఈ indumathi ఇంద్రుడి సభలో నృత్యం చేసే హరిణి అనే అప్సరస. ఒకసారి తృణబిందు అనే మహాముని ఘోరమైన తపస్సు చేస్తూ ఉంటాడు. ఎక్కడ ఇతడికి ఇంద్ర పదవి దక్కుతుందో అన్న భయంతో ఇంద్రుడు ఆ తపస్సును భగ్నం చేయడానికి అప్సరస అయిన హరిణిని పంపిస్తాడు. హరిణి వల్ల తృణబిందు మహాముని తపస్సు భగ్నమవుతుందే కాని అతడు ఆమె వశమైతే అవ్వడు. తన తపస్సును భగ్నం చేసిందన్న కోపంతో తృణబిందు మహర్షి ఆవిడను మానవ జన్మ ఎత్తమని శపిస్తాడు. హరిణి తనకు శాప విమోచనం కలిగించమని వేడుకుంటుంది. దానికి తృణబిందుముని, నీకు పూర్వజన్మ గుర్తుకు వచ్చిన వెంటనే శాప విమోచనం కలుగుతుంది అని చెబుతాడు. అటుపై హరిణి indumathi గా జన్మిస్తుంది. యుక్త వయసుకు వచ్చిన indumathi కి వివాహం చెయ్యాలని నిశ్చయించుకుని స్వయంవరాన్ని ప్రకటిస్తాడు భోజరాజు. నానా దేశాల నుంచి రాజులను స్వయంవరానికి ఆహ్వానిస్తాడు. అలా అయోధ్య రాజైన అజ మహారాజు కూడా స్వయంవరానికి బయలుదేరుతాడు. మధ్యదారిలో అతడిని ఒక ఏనుగు ఎదురిస్తుంది. aja maharaju ఆ ఏనుగుతో పోరాడి దానిని చంపుతాడు. చనిపోయిన ఏనుగు నుంచి ఒక గంధర్వుడు వస్తాడు. ఆ గంధర్వుడు అజ మహారాజుకి నమస్కరించి శాపవశాత్తు తాను ఏనుగుగా మారానని, తనకు శాప విమోచనం కలిగించినందుకు కృతజ్ఞతలు తెలిపి అజుడికి సమ్మోహనాస్త్రాన్ని ఇస్తాడు. aja maharaju indumathi స్వయంవరానికి చేరుకుంటాడు. స్వయంవరంలో indumathi అజమహారాజుని వరించి అతడికి వరమాలను వేస్తుంది. indumathi ని వరించడానికి వచ్చిన మిగిలిన రాజులందరూ అసూయతో అజుడి మీద పడతారు. వారందరినీ ఎదిరించి అజుడు యుద్ధం చేస్తాడు. గంధర్వుడు ఇచ్చిన సమ్మోహనాస్త్రాన్ని అజుడు ఆ రాకుమారులు అందరిపై ప్రయోగించడంతో క్షణమాత్రంలో వారందరూ మూర్ఛపోతారు. అటుపై aja maharaju indumathi అయోధ్యను చేరుకుంటారు. చాలా కాలం పాటు సుభిక్షంగా రాజ్యపాలన చేస్తూ indumathi తో సుఖంగా జీవిస్తూ ఉంటాడు aja maharaju. ఇలా ఉండగా త్రిలోక సంచారి అయిన నారదుడు ఒకసారి స్వర్గం నుంచి భూలోకం వైపు వస్తూ ఉండగా అతడి చేతిలోని వీణకు అలంకరించి ఉన్న సురపుష్పమాల జారి కింద పడుతుంది. అదే సమయంలో వనవిహారం చేస్తున్న indumathi మెడలో ఆహారం పడుతుంది. మరుక్షణం indumathi కి తన పూర్వజన్మ స్ఫురిస్తుంది. వెంటనే తన శాపం పరిహారమవుతుంది. indumathi తన దేహాన్ని వదిలి అప్సరాస్త్రీ అయిన హరిణిలా మారి స్వర్గానికి వెళ్ళిపోతుంది. ఇదండి aja maharaju భార్య మరియు Dasharatha తల్లి అయిన indumathi కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.